Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి.
హాయ్ ఫ్రెండ్స్, మూకుడు ఇలా ఉంది ఏంటి అని అనుకోకండి. ఇప్పుడే శనగలు సతాళించాను, I mean పోపు చేశాను అనమాట. ఉడికించిన శనగల్ని పోపు వేసాను. అయితే మీకు ఒకటి టిప్ లాగా అనమాట, మనం ఎప్పుడైనా టమాటా ఉల్లిపాయ కాంబినేషన్లో కూర చేసుకున్నాం అనుకోండి, మిగిలిపోతుంది. మిగిలిపోయినప్పుడు ఏం చేస్తాము, పడేస్తాం సాధారణంగా. అయితే ఇలా చేసుకోవచ్చు. కొన్ని అటుకులు చూసారా, ఇవి లావ అటుకులు కడిగేసేసి ఈ కూరని మనము ఓసారి వెచ్చబెట్టేసుకుని చక్కగా అందులో పోహాలాగా చేసుకోవచ్చు. చూద్దురు కానీ అటుకులతోటైనా చేసుకోవచ్చు, లేదా అన్నం అన్నం ఉందనుకోండి, అన్నం అన్నం కూడా కలిపేసుకోవచ్చు ఇందులో. చాలా బాగుంటుంది. ఏది వేస్ట్ కాదండి, మనం చేసుకునేది ఏదైనా సరే ఉపయోగం పడుతుంది.
యాక్చువల్గా పొద్దున్న చేశానండి కూర, కొద్దిగా మిగిలింది, వేస్ట్ చేసేయడం ఎందుకులే అని చెప్పి పడేయడం ఎందుకులే, చపాతీ చేసుకుందాం అంటే ఓపిక లేక చపాతీలో కూడా బాగుంటుంది, సరే ఇంకా పోహాలాగా చేసేసుకుందాము, నైట్ అన్నం తిన్నాం కదా ఎలాగో పోహా మంచిదని చెప్పి పోహా చేసేసాను అనమాట.
అలాగే మొన్న వరలక్ష్మి వ్రతానికి పూర్ణం మిగిలిపోయిందండి. పూర్ణం మిగిలితే ఇలా బొబ్బట్లు లాగా చేసేసాను. చూసారా, చక్కగా బొబ్బట్లు లాగా చేసేసాను అనమాట. బూర్లు చేశాను ఆ రోజు. బూర్లు చేయగా మిగిలినది ఇంకా వద్దన్నారు మా వారు, బూ బూర్లు వద్దు అంటేను బొబ్బట్లలాగా చేసేసాను అనమాట.
ఆయన బూర్ల కంటే బొబ్బట్లు ఎక్కువ ఇష్టంగా తింటారు.
ఇలా చిన్న చిన్న టిప్స్ ఉపయోగించుకుని చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఐదు నిమిషాల్లో అయిపోతుంది. చూసారా, ఇందులో కొద్దిగా పైనుంచి ఇలా నెయ్యి వేసుకున్నామంటే అటుకుల పోహ రెడీ.
ఇలా బొబ్బట్టు మీద కూడా నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది.
నచ్చిందా వీడియో? ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనము ఏ వస్తువుని కూడా వేస్ట్ చేసుకోక్కర్లేకుండా చక్కగాను. నేను మూడో వారం చేసుకున్నానండి పూజ, అందుకోసమని సరే పూర్ణం మిగిలింది కదా ఎందుకులే బూర్లు వద్దనుకున్నాం కదా అని చెప్పి చేసేసాను అనమాట. ఈ కూరలనే కాదండి, వేరే ఏ కూరలు ఏ కాంబినేషన్లో చేసుకున్నా ఎలాంటివి చేసుకున్నా అయితే పరోటా లాగానో లేకపోతే బజ్జీల బోండా లాగానో ఎలా అయినా చేసుకోవచ్చండి. వేస్ట్ మాత్రం చేయకుండా పడే. అసలే కూరలు చాలా రేట్లు ఎక్కువగా ఉన్నాయి కదండి. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో లైక్ చేయండి తప్పకుండా.